అందరికీ నమస్కారం. మరి రైలాపూరు గ్రామ పంచాయతీ ఎన్నికల్లో మా అమ్మగారు గట్టు సుశీల గారిని సర్పంచ్ అభ్యర్థిగా నిలబెట్టడం జరిగింది. మరి అదేవిధంగా గతంలో కూడా మా కుటుంబం తరపున అనేక సేవా కార్యక్రమాలు జరిగించడం జరిగింది. మరి అనేక విధాలుగా ఎన్నో ఉచిత హెల్త్ క్యాంపులు నిర్వహించడం, ఇంకా అనేక విధంగా ఆర్థిక సహాయాలు అందించడం, మరి అదేవిధంగా మరి సేవా కార్యక్రమాలు ఎన్నో చేస్తూ మరి ముందుకెళ్తున్న మా కుటుంబానికి మరొకసారి నేను నా పుట్టినటువంటి నేను జన్మించినటువంటి నా ఊర్లో సేవ చేసుకోవడానికి మరొక అవకాశం వచ్చింది అని నేను భావిస్తున్నాను. ఇటు అవకాశాన్ని నేను సద్వినియోగం చేసుకొని మా యొక్క గ్రామాన్ని జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ పేరు తెచ్చే విధంగా, అభివృద్ధి దశలో నేను నడిపించే విధంగా మా కుటుంబం యొక్క బాట ఉంటుంది. మా గ్రామాన్ని ఒక మంచి ఆదర్శ గ్రామంగా తీసుకురావాలని చెప్పేసి పైవన్నీ ఇటు 16 హామీలన్నీ కూడా మేము మా కుటుంబ తరపున మాటిస్తున్నాం. పై పనులన్నీ చేయగలనని హామీ ఇస్తూ బాండ్ పేపర్ పైన మేము తెలియజేస్తున్నాం. దయచేసి మరి అందరూ కూడా మా గట్టు సుశీల గారిని మీ అమూల్యమైన ఓటు వేసి, మరి అదేవిధంగా లేడీ పర్స్ గుర్తుకే ఓటేసి భారీ మెజార్టీతో మమ్మల్ని గెలిపించగలరని మనవి చేస్తూ తెలియజేస్తున్నాను. అందరికీ నమస్కారం.